అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను సకినాలు చేసి చూపెడతా. సకినాలు అంటే మన బియ్యపిండి సకినాలు కాదు, మన తెల్ల జొన్నలతోని సకినాలు చేస్తా. ఈ తెల్ల జొన్నల సకినాలు మా అత్తమ్మ చెప్పింది, తెల్ల జొన్నలతో కూడా చేస్తారా అని అడిగిన. తెల్ల జొన్నలతో కూడా చేస్తారు, మేము వెనకట కరువు కొన్ని కొన్ని బియ్యం కలిపి జొన్నలు బాగా వండేది, జొన్నలు పోసి కూడా చేసుకున్నాం మేము, మంచిగా ఉంటాయి అని అన్నది.
వడ్లు వండనప్పుడు
మరి జిగురు అత్తదంటే అత్తది, అందుకు జిగురు రావడానికి బియ్యం కలుపుడు, అతాకం జొన్నలు పోతే రావని చెప్పింది. ఎట్లా పోసిర్రు అంటే ఆమె వెనకటోళ్ళ కొలతలు, వెనకట సోలలు ఉంటాయి, మానేడు జొన్నలు అయితే మానేడు బియ్యం పోసిన అని చెప్పింది. అట్లయితే ఇప్పటోళ్ళకు నేను చెప్పాలంటే మనకు కిలో జొన్నలు అయితే కిలో బియ్యం అన్నట్టు ఆమె చెప్పిన లెక్క అట్లా. ఇక ఇప్పుడు నేను ఎట్లా తీసుకున్నా, నేను ఎప్పుడు నానబెట్టినా అనేది మీకు నేను చెప్తా. ఇగో ఇప్పుడు ఇవి తెల్ల జొన్నలు అన్ను బియ్యం. నిన్న సాయంత్రం నేను ఇవి ఎప్పుడు నానబెట్టినా అంటే 5 గంటలకు నానబెట్టిన సాయంత్రం. మనం మామూలుగా బియ్యం అయితే పడుకునేటప్పుడు నానబెట్టుకుంటాం, తెల్లారన్న నానబెట్టుకుంటాం. ఇవి ముందుగా నానబెట్టిన నేను, జొన్నలు నానాలి కదా, మంచిగా గట్టిగా ఉంటాయి జొన్నలు, బియ్యం లెక్క కాదు కదా నానబెట్టిన. ఇప్పుడు నేను నీళ్ళకి వెళ్ళి తీస్తానా. ఇప్పుడు టైం ఎంత అయిందంటే 9 అవుతుంది. నేను ఎట్లా జొన్నలు పోసినా అంటే మా అత్త చెప్పినట్టు పోయలేదు, నేను మాత్రమే ఎక్కువ తీసుకున్నా. జొన్నలు 4 తీసుకున్నా. మీరు దేనితోనన్నా తీసుకోండి, గ్లాస్తోనైనా పావుతోనైనా. జొన్నల శాతం ఎక్కువ తీసుకున్నా, బియ్యం శాతం తక్కువ తీసుకున్నా. 4 జొన్నలకు 2 బియ్యం పోసుకున్నా. ఇక మీరు ఎట్లనైనా చేసుకోర్రి, దేనితోనన్నా చేసుకోండి. ఇట్లా ఇట్లా నేను చేసినట్టు, నేను పోసినట్టు పోసుకుంటే అట్లా పోసుకోండి. మా అత్తమ్మ చెప్పినట్టు చేయాలంటే కిలోల ప్రకారం, కిలో జొన్నలకు కిలో బియ్యం మనకు చేసుకోవాలనుకుంటే మీరు 2 కలిసి కిలో కావాలంటే అరకిలో జొన్నలు అరకిలో బియ్యం అట్లా చేసుకోర్రి. ఇప్పుడు నేను ఎందుకు జొన్నలు ఎక్కువ పెంచినానంటే, ఇక మనం ఊక బియ్యంతో తింటున్నాం కదా, మామూలుగా జొన్నలు జొన్న రొట్టె అని అదని ఇది అని తింటారు కదా, ఇది హెల్త్కు మంచిదే కదా ఆరోగ్యానికి అని జొన్నల శాతం ఎక్కువ తీసుకున్నా నేను, బియ్యం తగ్గించి. ఇది అందరి కోసం, ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళు కూడా జొన్నలు జొన్న గడక అని జొన్న రొట్టె అని తింటారు కదా, వాళ్ళు కూడా తినచ్చు. ఇప్పుడు ఇది ఇట్లా తీసుకుంటే వాళ్ళకు కూడా మంచిదే. బియ్యం అనేది తీపి శాతం, మనకు బియ్యంలో తీపి శాతం ఉంటది కదా, అన్నం అంటేనే తీయగనాయి, అందుకే బియ్యం తగ్గించి జొన్నలు ఎక్కువ పోసుకున్నా. దీని ప్లేస్ లా మళ్ళీ మీరు ఇంకొకటి కూడా నన్ను కామెంట్ రూపకంగా అడుగుతారు, పచ్చ జొన్నలు పోసుకోవచ్చా అని అడుగుతారు. పోసుకోండి, మీ ఇష్టం. అది తినేటట్టు ఉంటే అవి కొంచెం చేసేది వస్తాయి కదా, కొద్దిగా సేదే ఉంటాయి, తెల్ల జొన్నలు అంతా ఉండదు కాబట్టి పోసుకుంటే పోసుకోరు, మీ ఇష్టం, ఎట్లా పోసినా అత్తాయి. ఇప్పుడు వడగడతాను. ఇక ఇప్పుడు జొన్నలు ఇవి నేను పొద్దున కడిగిన ఒకసారి, మనం రాత్రి నానబెట్టి, నిన్న సాయంత్రం నానబెట్టిన కదా, తెల్లారినాక నీళ్ళు అట్లనే ఉంచద్దు, పులిసిపోయినట్టు అయితే అంపి మనం గంటకు 2 గంటలకు తీసినా మంచిదే. కానీ ఒక్కసారి అయితే రాత్రి అంతా నానిన నీళ్లు పారబోయాలి, పారబోసి మళ్ళీ పోసి పెట్టుర్రి. ఇగో ఇప్పుడు నేను నీళ్ళకి వెళ్ళి తీస్తాను. ఈ నీళ్ళు కూడా ఒకసారి పారబోస్తా, మళ్ళీ ఒకసారి నీళ్ళు పోసి ఇక వడగడతా.
అయితే జొన్నలు మొత్తం పతాకం జొన్నలు పోసుకుంటే సకినాలు రావా అని కూడా మళ్ళీ అడుగుతారు మీరు. రావట, మనకు సుట్ట రాదు. జిగురు ఉంటేనే సుట్ట వస్తుంది. పతాకం జొన్నలు అయితే జిగురు రాదు. జిగురు రావడం కోసం బియ్యం కలుపుకోవాలి. ఇగో ఇట్లా పట్టేసిన, మందం ఉన్న పట్టేసిన, రెండేసిన పదన జల్లిగ్గుతుందని. ఇక ఇట్లా ఆరబెట్టి ఒక 10-15 నిమిషాలు అయినాక గిన్నెకి పోయి పట్టించుకొచ్చినాక, పిండి పట్టించుకొచ్చినాక మీకు నేను చూపిస్తాను. ఇగో పిండి పట్టించుకొచ్చిన, పట్టించుకొచ్చి జల్లెడ పట్టిన. ఇగో పిండి జల్లెడతోని జల్లెడ పడితే ఇట్లా వచ్చింది, పొట్టు పొట్టు వచ్చింది. మన గోధుమ, మన జొన్నల పొట్టు ఎట్లయినా వస్తుంది. గోధుమల కనంగా జొన్నల కనంగా పొట్టు ఉంటుంది కదా, జల్లెడ పట్టుకోవాలి, ఇట్లా పొట్టు వస్తుంది. ఇక ఇప్పుడు నేను ఇంట్లో నువ్వులు ఎన్ని కలుపుతా అన్నది మీకు చెప్తా. నేనైతే ఇగో ఈ రైస్ కుక్కర్ పావుతో పోసుకుంటానా. మామూలుగా మీకు చెప్పాలంటే కిలోకు పావు కిలో మీడియం, ఎక్కువ కావు తక్కువ కావు. మనం చేసుకునేటోళ్ళు అయితే అట్లా వెనకటి నుంచి అట్లా పోసుకుంటారు. మనం ఇంకా ఎక్కువ తినాలంటే ఇంకిన్ని ఎక్కువ పోసుకోరు, ఇంకో పావు కిలో మీద ఇంకా సగం పోసుకోరు, మంచిగా తిక్కుగా ఉంటుంది. 2 కిలోలు చేస్తే 3 పావు కిలోలు పోసుకోరు. అది మన నువ్వులు మంచిగా ఉంటాయి. ఇందులో ఏం కలవదు కాబట్టి నువ్వులు వేడి కదా, ఈ చలికాలం మంచిదే. నువ్వులు ఎక్కువ తింటే కూడా మంచిగా తింటా అంటే కూడా రుచి ఉంటుంది, కమ్మగా ఉంటాయి. సరే, ఇప్పుడు నేను ఎట్లా కలుపుకుంటాను అన్నది మీకు చెప్తా. ఈ నువ్వులు మీరు చూసిండ్రు, నేను ఎండాకాలమే మంచిగా గాలిచ్చి ఎండకు ఎండబెట్టుకున్న నువ్వులు ఇట్లుంటాయి. నా దగ్గర ఎప్పుడు ఇక గాలిచ్చి రెడీ ఉంటాయి. నేను అప్పటికప్పుడు ఉసుక చేయాలన్నది ఏముండదు, ఇక నేను పోసుకుంటాను. ఇగో ఇది కిలో పిండి, నేనైతే పావు కిలోకి ఎక్కువ పోసుకుంటాను. ఒకవేళ మీరు పావులతో పోసుకోవాలనుకుంటే ఇగో ఒక్క డబ్బా, ఇగో 2 3 పోసుకుంటాను నేను. మేము కొంచెం తిక్కుగా తింటాము, పోసుకుంటాను. కొంతమంది ఏంటంటే పోసుడు కష్టం అవుతుంది అని నువ్వులు ఎక్కువ పోయ్యరు, పావు కిలో లెక్క అని పోసుకుంటారు, కిలోకు పావు కిలో అని. అయితే నువ్వులు ఎందుకు ఎక్కువ కలుపుకోరు చెప్పన్నా? ఎక్కువ ఉంటే చెయ్యి కింద ఇట్లా మనం సుట్లు చుడతా అంటే సుట్టరాదు, అది ఊకే తెగిపోతుంది, దొడ్డన్న అత్తాయి అని కొంతమందికి పొయ్యరాని వాళ్ళు కూడా ఉంటారు. జల్లి జల్లి పొయ్యనోళ్ళు కూడా పొయ్యరాదు, మెల్లగా పోసేటోళ్ళు కూడా ఉంటారు. అట్లాంటి వాళ్ళకు జప్పన సకినాలు చుట్టరాదని బాగా కలపరు. కానీ పొయ్యొచ్చిన వాళ్ళకు ప్రాక్టీస్ ఉన్న వాళ్ళకైతే ఏం కాదు, నువ్వులు ఎక్కువ కలుపుకుంటే మంచిది. మరీ అతిలావు ఎక్కువ కలుపుకోం కదా, 2 కిలోలకు 3 పావు కిలోలు. నా 3 కిలోలు చేసుకుంటే మీరు కిలో కలుపుకోరు, అట్లయినా ఏం కాదు. నేను 2 కిలోలకు 3 పావు కిలోలు చెప్పినావు, మరి 3 కిలోల బియ్యానికి కిలే కలుపుకోమంటాను అని అనుకుంటారు. అంటే కిలోకు పావు కిలో చొప్పున అయ్యేది ఉంటే మనకి ఇంకా ఎక్కువనే పడుతున్నాయి కదా, 3 కిలోలకు కిలో కలిపితే.
అట్లా చేసుకోరు. మీకు అట్లయినా చేసుకోవచ్చు, ఇట్లయినా చేసుకోవచ్చు, ఇక మీ ఇష్టం. మీకు నేను 3 రకాలు చెప్పిన. నేనైతే ఇప్పుడు ఇట్లా కలుపుకున్నా, ఇవి నాకు సరిపోతాయి. నేను 4 పావుల జొన్నలు, 2 పావుల బియ్యం తీసుకున్నా, 6 పావులు అయినాయి. నేను 3 పావుల నువ్వులు కలుపుకున్నా. ఇప్పుడు ఓమ కలిపేది, ఉప్పు వేసేది మీకు చెప్తా. ఇక ఒక చెంచాడు ఎత్తానా, ఇగో నిండా 2 చెంచాలు వేసిన, తక్కువ పడితే మళ్ళీ కలుపుతా. ఈ చెంచా ఒక చెంచాడు ఓం వేసిన, మంచిదే కదా, దగ్గు ఏది రాకుంటుంటుంది. ఇగో 2 చెంచాలు ఎత్తన్నా. ఇప్పుడు నేను కలగలిపినాక సైజు చూసి మళ్ళీ ఉప్పు తక్కువ ఉంటే కలుపుకుంటా, ఇక లేకపోతే కలప. ఇక కలగలిపిన ఒకసారి సైజు చూస్తా, నీళ్ళు పోయక ముందే చూస్తా, అన్ని సరిపోయి. అయితే మీకు ఇంకొక ముచ్చట చెప్తాను నేను. మనం బియ్యం అయితే కిలో 2 కిలోలు అయితే మిక్సీలో పట్టుకుంటాం. వీటిని ఈ జొన్నలతో చేసేటప్పుడు అయితే మీరు ఆ ప్రయోగం చేయకూడదు. ఇదివరకు ఒకసారి నేను మిక్సీలో పట్టి చూసిన, టైం అంతా వేయింది, నా టైం అంతా వేస్ట్ అయింది. పోతవాయ కానీ 30-40 రూపాయలు మాట 50 అయితే కావచ్చు, కానీ 2 కిలోలు పట్టించుకుంటే చెప్తానా, కిలోకైతే గంట ఏం కావు. గిన్నెలో పట్టుకొచ్చుకుంటే బెటర్. నీళ్లు కలుపుతానా, నీళ్లు మాత్రము జప్పన గుమ్మరియద్దు, తడిపిండి కాబట్టి చూసి కలుపుకోవాలి. ఇక చూడండి, మీకు పోసుడు అయితే ఎట్లా పోసుకోవాలో నీళ్ళు అన్నది చెప్పిన, కలగలిచినాక మొత్తం నేను కలిపినాక మీకు చూపిస్తా. విసికిన ఇది ఇప్పుడు బాగా లూజు లేదు, ఇంకా పీల్చుకుంటుంది. మళ్ళీ పీల్చుకున్నాక మనం చేసేటప్పుడు ఇక గింత గింత తీసుకొని మళ్ళీ తాపకింత విసుక్కుంటా పోసుకోవాలి. ఇది పక్కకు పెట్టి కొద్ది కొద్దిగా తీసుకుంటాం కదా, దాన్ని కొన్ని నీళ్ళు చల్లుకొని గట్టిగా అయితే పోయాలి అన్నట్టు. మనకు చేతిలో ఎట్లా పోయడానికి వస్తుందో అట్లా ఆ రకంగా పిండి కలుపుకోవాలి మనం. సరే, ఇప్పుడు నేను పోసేది చూపిస్తాను మీకు. అయితే మనకి జొన్న పిండిలా ఎక్కువ జిగురు ఉండదు, కొన్ని బియ్యం కలిపినాము. నేను ఎందుకు చెప్తానంటే పతాక మనం బియ్యం చేసుకున్నప్పుడు తొందరగా బిసుకపోతుంది, తడిపిండి అయినా గట్టి పడుతుంది. కొద్దిగా మామూలుగా నీళ్ళు పోసి కలుపుకుంటాం కదా, గట్టి పడుతుంది. ఇది అట్లా గట్టి పడదు కాబట్టి చూసి నీళ్ళు పోసుకోవాలి మీరు. మనకు బియ్యం తక్కువ ఉన్నది కదా, ఇంట్లో జొన్నలో పిండి ఎక్కువ ఉంది కాబట్టి చూసి నీళ్ళు కలుపుకోవాలి. గౌరవ మనం ఎప్పుడు చూపిస్తానా. ఇప్పుడు మా తెలంగాణ సైడ్ అయితే ఈ సంక్రాంతి నెల పెట్టినాక కొంచెం గట్టిగా చేస్తా దీన్ని, గౌరమ్మ లెక్క రావాలి కదా, కొంచెం లూజ్ ఉంటే పేరుకపోయినట్టు అవుతుంది, మంచిగా కూసోదు. సంక్రాంతి నెల పెట్టింది అని అంటే గౌరమ్మని చేసుకుని నాకనే మొదలు పెడతాం సకినాలు చేసేటప్పుడు. ఇక మళ్ళీ మిగతా అప్పుడు చేసుకుంటాం కదా, అకేషన్ బట్టి చేసుకున్నా కానీ గౌరమ్మను పెట్టుకోవాలి. తినబుద్ధి అయి చేసుకున్నా మేమైతే గౌరమ్మను పెట్టుకుంటాం మన సైడు. ఈ మళ్ళీ ఈ గౌరమ్మను అప్పాలన్నీ అయిపోయినాక తీసి బియ్యం డబ్బాలన్నీ వేసుకోవాలి, లేకుంటే తులసమ్మ కన్నా పెట్టుకోవాలి, పచ్చని చెట్టు కన్నా వేయాలి, కానీ ఆడిడ వారేయద్దు. ఇక మనం బొట్టు పెట్టుకొని గౌరమ్మ బొట్టు పెట్టాలి. అచ్చిన వాళ్ళు ఎవరన్నా మనకు కొయ్యడానికి వస్తే వాళ్ళకు కూడా పసుపు బొట్టు ఇవ్వాలి. కొద్దిగా పిండి తీసుకున్న బేషన్లో ఒక బొట్టు నీళ్ళు వేసుకొని మంచిగా విసుక్కోవాలి, మీద మీద విసుకద్దు. ఇగో చుడతాన్నా, సుట్లు చుడతాన్నా. మీరు ఎన్ని సుట్లు చుట్టుకుంటారో మీ ఇష్టము. నేనైతే 5 సుట్లు చుట్టుకుంటా. కొంతమంది 3 పోసుకుంటారు, 4 పోసుకుంటారు, ఇక ఇష్టం. మీకు ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఐడియా వస్తుంది. చూడు, జొన్నలు ఎక్కువ పోసుకొని బియ్యం తక్కువ పోసుకున్నా sakinalu చూడు ఎట్లా వస్తాయి అనిపిస్తుంది. ఇగో తెగింది, నేను అతుకు పెడతా. మళ్ళీ ఒకసారి చేతుల పిండిని మళ్ళీ మంచిగా పిసుక్కొని కొస్సగా కొండే నాలుక లెక్క చేసుకోవాలి. దీన్ని చేసుకొని అతుకు పెట్టాలి. ఆ తెగిన దానికి ఉన్న ఇప్పుడు మనం చేసేదాన్ని అతుకు పెట్టి ఏళ్ళ నాడి ఈ అతుకు పెట్టిన దాన్ని ఒకసారి మనం మళ్ళీ చేయితో నొత్తాలి. ఇక గీ చెయ్యి ఉంటుంది కదా, మనం ఈ పోసే చెయ్యి కొంచెం పదన పదన ఉంటుంది. ఇక గీ మధ్యలో గ్యాపులు వచ్చినాయి కదా, అవి ఉల్లారినాక తీసేటప్పుడు ఇరుగుతాయి. ఒక్కసారి ఇట్లా ఒత్తుకోవాలి దగ్గరికి, మంచిగా అన్ని సందులు కలగలుగుతాయి అన్నట్టు, ఇరగకుంటూ ఉంటుంది. ఉల్లారినాక తీసేటప్పుడు కూడా ఇరగాయి. ఇదేంటంటే ఉల్లారినాక ఉట్టిగానే మనం తీసే మన అప్పాల రేకు పట్టి తీస్తా అంటే ఉట్టిగానే ఇచ్చుకపోతాయి, బాగా ఎండుతాయి కూడా. మీరు అప్పాలు పోసేటప్పుడు అయితే మందం ఉన్న చెద్దార్లు వేసుకోవాలి, సోలాపూర్ చెద్దార్లు వేసుకోండి. ఇంకొకటి, మనం అప్పాలు రేపు ఎల్లుండి ఎల్లుండి చేస్తాం అనగానే పిండేసి పెట్టుకోవాలి మంచిగా. బట్టలు మనం అప్పాలకి వేసిన చెద్దార్లు పిండేసి ఉంచుకోవాలి. తర్వాత మీకు ఇంకొకటి చెప్తా నేను, యాళ్ళకు మొదలు పెట్టుకోవాలి. తొందరగా మొదలు పెట్టుకుంటే ఉల్లారుతాయి. కొంచెం పొద్దు అయినా కొద్దీ, మనం లేట్ అయినా కొద్దీ పొద్దు పోతే ఈ సకినప్పాలు ఉల్లారాయి. ఉల్లారక మంచి గాలే. ఈ మాగికాలం, మాగికాలం అంటే చలికాలం. మనకు సంక్రాంతి పండుగ చలికాలంలో వస్తుంది కదా, ఈ చలికి పొద్దు ఆగదు. అందుకే మనం తొందరగా మొదలు పెట్టుకోవాలి. రేపు ఎల్లుండి అనగానే ఒక 2 రోజుల ముందే ప్రిపేర్ కావాలి అన్ని. నువ్వులు తెచ్చుకొనుడు, బియ్యం చెరిగి పెట్టుకొనుడు, అన్నిటికీ బట్టలు పిండి పెట్టుకొనుడు. సరే, నేను ఒకటెనక ఒకటి ఇప్పుడు సకినాలన్నీ పోసినాక మీకు చూపిస్తా. ఇక jonna sakinalu ఎట్లుంటాయి అనేది మీకు వివరంగా అన్ని చెప్పిరా నేను. అప్పాలన్నీ సకినాలన్నీ పోసినాక ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తా. సకినాలు మొత్తం జుట్టుడైనాయి. ఉల్లారినాక కాల్చేటప్పుడు మీకు చూపిస్తా. ఇగో చూడుర్రి, సకినాలు మంచిగా ఉల్లారినాయి. ఇక ఇట్లా పదన లేకుండా అయినప్పుడు మనం తీసుకోవాలి. ఈ అప్ప మనం ఇట్లాంటి అంచులు కొట్టిన రేకు తీసుకొని సకినప్పాలు తీయాలి. అంచులు ఉన్నాయి ఇగో గిట్లాంటివి. ఇప్పుడు ఇదంటే రంధ్రాలది, మనం మామూలుగా గంజల మీద మూతలై ఇట్లా అంచులు ఉన్నాయి అయితే రావు. సకినాలు ఇట్లా పెడతా అంటే ఇది తట్టుకొని ఇరిగిపోతాయి. ఇట్లా పెట్టంగానే ఇట్లా జరగాలి పైకి దీనిలాగా. ఒకటి ఇట్లనే ఉంటే ఇట్లా నేను సాపుగా చేసుకున్నా. ఇప్పుడు నేను తీస్తానా. ఇగో ఇట్లా బట్ట ఇట్లా మన చెయ్యి అప్ప ముంగట ఇగో ఇట్లా పెట్టి ఇట్లా తీసుకోవాలి, లేవట్టాలి అంతే.
బట్ట లూజు లూజు ఉండి ముడతలు ముడతలు ఉన్నా తీస్తే ఇరుగుతాయి అప్పాలు. అప్పాలు కూడా సైజు వైజ్గా పెట్టుకోవాలి. ఒక తీరు సైజు ఒక తీరుగానే పెట్టాలి. ఒకటి చిన్నది ఒకటి పెద్దది అట్లా పెట్టినా ఇరుగుతాయి. ఇంకో ప్లేట్ ఇంకో నాలుగు తీస్తా. ఇక ఇప్పుడు నేను తీసిన కాల్చుడు చూపిత్తా. ఇక ఇప్పుడు నూనె కాలింది, ఒకటే చుత్తే తెలుస్తుంది మనకి ఎంత కాలింది అన్నది. ఆగో కాలింది. ఇప్పుడు అప్పాలు వేసే వరకు చల్లగా అవుతుంది. సిమ్ముకు పెట్టుకోవాలి. ఇట్లా బాగా కాలినప్పుడు కొంచెం ఆగనన్న ఆగాలి. సిమ్ముకు పెట్టి కొంచెం దించనన్న దించాలి. పొగలు వెళ్తా అంటే మాత్రం వేస్తే మీద మాడిపోతే లోపల కాలే. ఇగో వేస్తాను. ఇగో sakinalu వేసిన అటు ఇటు తిప్పేస్తాను. అప్పాలు sakinalu అయినా గారెలైనా ఎవి వేసినా ఒకటైతే మనకు పుల్ల అవసరమే. ఈ అప్పాల పుల్ల ఉండాలి. ఇక ఇట్లాంటి జలిగంట ఒకటి ఉండాలి. ఇక ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఈ అప్పాలు తీసుకుంటే ఇట్లా పెట్టుకోవడానికి అయితే కంచుడుకు తగ్గట్టు జలిగంట ఉండాలి. ఇప్పుడు ఇవి కొన్ని కాబట్టి చిన్న కంచుడు పెట్టిన, పెద్ద కంచుడు పెడితే పెద్ద జల్లిగంట ఉండాలి. ఇసొంటి అటు ఇటు ఒక 2-3 సార్లు మర్రేసుకుంటా అప్పాలను తింపుకుంటా ఉంటే మంచిగా కాలుతాయి ఒక తీరుగా. అప్పాలు మనకు కాలినాయని తెలవడానికి ఇక నూనె నిలిచింది, ఇక బుడగలు రాదు. మనం వేసినప్పుడు కదా వచ్చినట్టు రాదు. ఇప్పుడు ఈ అప్పాలు కాలినట్టు తీత్తన్నా. ఇట్లా తీసుకోవాలి. ఇట్లా వేసిన జలిగంట మీద ఇవి వాయంక వాయి వేయచ్చు. మంట ఒక్క తీరుగానే పెట్టుకోర్రి. ఒక్క తీరుగా పెడితే ఒక్క తీరుగా కాలుతాయి అప్పాలు. ఇట్లా వేయంగానే అట్లా బొరియద్దు, కొంచెం సేపు ఆగాలి. ఆగి మెల్లమెల్ల కదిలియాలి. ఇప్పుడు ఇట్లా కూడా బాగా ఎండిన అప్పాలు ఉంటే ఇరుగుతాయి, కంచుట్లు వేసినాక కూడా ఇరుగుతాయి. ఇట్లా జరుపుకుంటే మీది మీది ఏదైతే కాలిందో దాన్ని మళ్ళీ జరపాలి. జరిపి చూడు రాగో అట్లా ఇరుగుతాయి. చూసిరు కదా, మొత్తం కాల్చుడు అయినాక మీకు చూపెడతాయి కదా. తెల్లజొన్నల సకినాలు ఎంత ముద్దుగా ఉన్నాయి చూడుండ్రి, ఎంత మంచిగా ఉన్నాయి. ఇక మరి ఇది వరకు వెనకట చేసిన ఈ మధ్యలో ఎవరైనా చేసిరో చేయలేదో, నేనైతే చేసిన మళ్ళీ చేసి మీకు చూపిస్తాను. మీకు అప్పాలు కూడా కొంచెం కలరు తేడా ఉంటది, మనకు తెల్లగా రావు. ఇంగో తింటానా. మరి కలర్ చూసుకుందామా, కడుపుకు మంచిగా ఉన్నదా లేదా చూసుకుందామా? కలర్ ఇట్లున్నా ఎంత రుచి ఉన్నాయి. మెత్తగా తీస్తే మంచిగా రుచి ఉండయి, మంచిగా మాడనియ్యద్దు, అట్లాని మెత్తగా తీయద్దు. కలర్ను చూడద్దు మనం. కలర్ వచ్చినా కానీ అప్ప కాలుతుందా లేదా అని సుంచి చూసుకోవాలి. మంచిగా సుంచి చూసుకోవాలి. లోపల పిండి పిండి ఉండద్దు, గిన్నె కనబడుతుంది పిండి పిండి సుంచిన దాంట్లో, అది లేకుండా చూసుకోవాలి. పళ్ళు కింద వేసుకొని నవిలి చూస్తే నువ్వులున్ను మనకు సకినప్ప ఏ టేస్ట్ వస్తుందో తెలియాలి. మంచి కమ్మటి టేస్ట్ వస్తుంది. నేను చేసిన సకినప్పాలు నచ్చినట్టయితే చేసుకొని తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.